హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వడదెబ్బ తగిలినటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మరియు చేయవలసినటువంటి ప్రథమ చికిత్సను గురించి తెలుసుకుందాం. ఎక్కువగా ఈ యొక్క వడదెబ్బ అనేది చిన్నపిల్లల్లోనూ, ఇంట్లోని పెద్దవారికి మరియు ఆరోగ్య రుగ్మతలు ఉన్నవారికి తగులుతూ ఉంటుంది. ముఖ్యంగా లక్షణాల విషయానికి వస్తే నీరసం, అలసట మరియు శరీరం యొక్క ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం అనేది ఈ యొక్క వడదెబ్బ లక్షణాలు. వాంతులు కూడా అవడం మరి యొక్క లక్షణం. తీసుకోవలసిన జాగ్రత్తల విషయానికి వస్తే నీడపట్టునే ఉంటూ ఎక్కువగా ద్రవ పదార్థాలను తీసుకుంటూ ఉండాలి. కొబ్బరి నీళ్ళను సేవిస్తూ ఉపశమనం పొందవచ్చు. మరియు ఎండలో తిరగకుండా ఉండడం మంచిది. ఎండలో వెళ్ళవలసి వస్తే గొడుగును కానీ క్యాప్స్ని కానీ ధరించాలి. ఆహార పదార్థాల విషయానికి వస్తే ఆయిల్ ఉన్న పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. మరియు ఫ్రిడ్జ్ వాటర్ను తాగడం తగ్గించాలి. వడదెబ్బ తగిలినటువంటి వ్యక్తికి చేయవలసిన ప్రథమ చికిత్స విషయానికి వస్తే వడదెబ్బ తగిలిన వ్యక్తిని ముందుగా నీడపట్టున తీసుకుని వెళ్ళి తన యొక్క శరీర ఉష్ణోగ్రతను చల్లటి క్లాత్తో ఒళ్ళంతా తుడుస్తూ నార్మల్ స్థితికి వచ్చేలా చేయాలి. ఓఆర్ఎస్ను కానీ గ్లూకోజ్ కలిపినటువంటి వాటర్ను కానీ ఇచ్చి లేదా మరియు మజ్జిగలో ఉప్పును కలిపి ఇవ్వడం ద్వారా ఉపశమనాన్ని పొందవచ్చు. స్వస్తి.